గౌరవ కేంద్ర మంత్రివర్యులు షెకావత్ గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి, వేదిక మీద ఉన్నటువంటి వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మన తూర్పు పర్యాటకానికి సింహద్వారంగా ఉన్నటువంటి రాజమహేంద్రవరం యొక్క చారిత్రాత్మక వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పేటువంటి విధంగా ఈ అఖండ గోదావరి ప్రాజెక్టు తీసుకురావడం అనేది చాలా శుభపరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల పాలన వల్లే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్రాన్ని విధ్వంసం నుంచి మళ్ళీ నిర్మాణం వైపు నడిపించేటువంటి దిశలో టూరిజంకి అత్యంత ప్రాధాన్యతనిస్తూ, అందులో ప్రత్యేకించి ఉత్తరాంధ్ర విశాఖ అందాల తీరమైనటువంటి ప్రాంతం దగ్గర నుండి రాయలసీమలో మరి ఏదైతే గండికోట దగ్గర నుంచి, అందులో ప్రత్యేకించి మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల అందాల ఏదైతే టూరిజం, టెంపుల్ టూరిజంని మరి మిక్స్ చేస్తూ రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ టూరిజంను అభివృద్ధి చేసేటువంటి దిశలో, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో నడిపించేటువంటి దిశలో కష్టించి పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎంతో అండదండలు అందిస్తున్నటువంటి మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.